ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే త్రివిధ రోగ కారణాలు. త్రివిధ రోగ కారణాలు. మరి ప్రస్తుతంలో ఈ లోకంలో రోగం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఎక్కడ చూసినా రోగాలే, ఎవరిని చూసినా ఈ రోగాలతో బాధపడుతున్న వాళ్ళే మనకు కనిపిస్తుంటారు. మరి ఇది ఒక రకం వయసు వాళ్ళకే పరిమితమా అని మనం ఆలోచిస్తే కనుక అన్ని రకాల వయసు గల వారికి ఈ రోగాలు వస్తుంటాయి. గమనిస్తే కొంతమంది పుట్టుకతోనే రోగాలతో పుడతారు. ఆ రోగాలతో బాధపడే వాళ్ళే ఉంటారు. పుట్టినప్పటి నుంచి తమ చివరి శ్వాస వరకు కొంతమంది రోగాలతో బాధపడుతూనే ఉంటారు. అందుకే ఈ రోగం అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే రోగం చాలా బాధాకరం, అంతే కదా. ఏ రోగం వచ్చినా దానికి మనం ఎంతో అనుభవించాల్సి ఉంటుంది. మరి ఆ రోగ బాధ భరించలేక చాలామంది ఎందుకురా ఈ జన్మ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఇంకా కొంతమంది అయితే ఆ రోగ బాధను భరించలేక ఆత్మహత్య కూడా చేసుకోవడానికి వెనుకాడరు. వాళ్ళ యొక్క జీవితం ఒక నరకంలా కనిపిస్తుంది. ఎందుకు ఈ జీవితం, నాకెందుకు ఈ జన్మ అని ఇలా పలు రకాలుగా అనుకుంటుంటారు. మరి వాళ్లకు రోగం వచ్చి ఒకరు బాధపడుతుంటే ఆ రోగాన్ని చూసి ఆ ఇంటి సభ్యులు అనుకోండి, వాళ్ళకు సంబంధించిన వ్యక్తులు అనుకోండి, వాళ్ళు కూడా ఎంతో బాధపడాల్సి ఉంటుంది. మరి ఆ రోగ వాళ్ళు ఆ బాధపడుతుంటే ఆ బాధను చూసి ఏదైనా చెయ్యాలనుకుంటారు. వాళ్ళకి ఏదైనా ఒక సహాయం చెయ్యాలి అనుకుంటారు. ఆ రోగం నుంచి ఎలాగైనా సరే వాళ్ళకు విముక్తులను చేయాలని వాళ్ళ తపన పడుతుంటారు ఇతరులు. కానీ ఏం చేయలేకపోతారు, ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఏమీ ఉండదు. మరి ఆ రోగం వల్ల ఆ రోగం వచ్చిన వ్యక్తి బాధపడుతుంటే పక్కన వాళ్ళు ఏమీ చేయలేరు. ఈ రోగం వచ్చిన వ్యక్తి ఆ రోగంతో బాధపడుతూ శారీరకంగా ఎంతో క్షీణించిపోతుంటాడు. ఒక శారీరకంగానే నా అంటే కాదు, మానసికంగా కూడా ఎంతో బాధపడుతుంటాడు. ఆ మానసికంగా శారీరకంగా రెండు రకాలుగా బాధపడడం వల్ల ఆ వ్యక్తి అసలు చూడటానికే భయంకరంగా తయారవుతాడు. అంటే ఆ శరీరము చూడబుద్ధి కాదు, ఆ యొక్క ముఖ వర్చస్సు కూడా చూడలేకపోతారు. అంటే అంత అధ్వానంగా తయారవుతారు రోగం వచ్చిన వ్యక్తి. మరి ఈ రోగం తగ్గించుకోవడానికి కొంతమందికి ఆర్థిక పరిస్థితి లేకపోవచ్చు కూడా. ఆ రోగాన్ని తగ్గించుకోవడానికి వాళ్ళకున్నటువంటి ఆస్తులను కూడా అమ్ముకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇల్లు తాకట్టు పెట్టడము, వాళ్ళకున్నటువంటి సొమ్ములు తాకట్టు పెట్టడము, ఇలా ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, ఎలాగైనా సరే ఆ రోగం నుంచి బయటపడాలి అని చెప్పేసి. మరి ఎందుకు వాళ్ళకు అటువంటి సమస్యలు వస్తాయి అంటే అది గత జన్మ కర్మల వల్ల అని మనం ఒక మాట చెప్పుకోవచ్చు. ఎన్నో రకాల సమస్యలు ఉండొచ్చు. ఆ చివరి శ్వాస వరకు ఆ మంచం బారిన పడి ఆ రోగాన్ని అనుభవిస్తూనే ఉంటారు. ఉదాహరణకు ఈ మాంసాహారం తినే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చూడండి, ఒక కోడిని కానీ ఒక మేకను కానీ ఏదైనా ఒక జంతువును తాళ్ళతో కట్టివేసి దాన్ని కట్ చేస్తుంటే ఆ బాధను భరించలేక అవి ఎంత విలవిలలాడుతుంటాయో, ఎంత బాధను అనుభవిస్తాయో, ఈ రోగ బారిన పడినటువంటి ఆ వ్యక్తి కూడా ఆ మంచం మీద పడుకొని ఆ కోడి, మేక, గొర్రె ఏదైనా అనుకోండి, ఏదైనా ఒక జంతువు ఎలాంటి బాధను అనుభవిస్తుందో, ఎలాంటి హింసను అనుభవిస్తుందో సేమ్ అదే జీవితం ఈ మానవుడు భరిస్తుంటాడు. ఎందుకు వస్తాయి రోగాలు అంటే మన నోటి రుచి కోసం ఈ జీవహింస చేయడం వల్ల ఒక కారణం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఎంతోమంది ఈ మూఢత్వంతో, మూర్ఖత్వంతో దేవతలు బలి అడుగుతారు, బలి ఇస్తేనే ఆ దేవత సంతోషిస్తుంది అని మూర్ఖంగా కొన్ని జంతువులను ఆ దేవుళ్లకు బలి ఇవ్వడానికి చూస్తుంటారు. చూస్తారు కాదు, ఇస్తుంటారు. ఒక దేవతకు బలి ఎలా ఇస్తారో ఆ జీవి ఎంత బాధపడుతుందో ఒక విషయం ఇక్కడ ఆలోచించండి. ఒక తల్లి తన పిల్లలను బలి కోరుతుందా అనే విషయం ఒకరు ప్రశ్నించుకోవాలి. ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ బలి ఇవ్వడానికి ఆసక్తి చూపిస్తుంటారో వాళ్ళంతా వేసుకునే ప్రశ్న ఏంటంటే, ఏ తల్లైనా తన పిల్లలని తనకు బలి ఇవ్వమని అడుగుతుందా అనే ప్రశ్న వేసుకుంటే అప్పుడు ఎవ్వరూ కూడా ఏ దేవతకు బలి ఇవ్వడానికి ఆసక్తి చూపించరు. దేవతకు బలి ఇవ్వాలని ఒక కారణం, తమ నోటి రుచికి బలపడి అంటే ఆ జిహ్వా చాపల్యం కోసం హింసించేవారు ఇంకొంతమంది. మరి ఇలాంటి వాళ్ళంతా ఎన్నో దుర్భరమైన రోగాల బారిన పడడానికి ఇక్కడ ఒక కారణం. మరి ఆ పరిస్థితి దానివల్ల కూడా మనకు కనిపిస్తుంది. మరి ప్రపంచంలో రోగాలు ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయంటే ఎక్కడ ఏ ఊర్లో చూసినా వైద్యులు కానీ, వైద్యశాలలు కానీ, మరి మెడికల్ షాపులు కానీ, ఈ మూడు లేని ఊరు అంటూ ఎక్కడ ఉండదు. ఇంకేదైనా మా ఊర్లో ఇది లేదు అని చెప్పుకోవచ్చేమో కానీ ప్రతి ఊర్లో డాక్టర్ ఉంటాడు, హాస్పిటల్ ఉంటుంది, మందుల షాపులు అవి గల్లి గల్లికి ఉండొచ్చు, లేదా ఊరికి ఒకటైనా ఉండొచ్చు. మరి అలా మనం గమనిస్తే ఎన్నో రకాల డాక్టర్లు, మరి నాడీపతి వైద్యులు అనుకోండి, హోమియోపతి అనుకోండి, ఆయుర్వేదిక్ అనుకోండి, అలోపతి అనుకోండి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల డాక్టర్లు. మరి మనం గమనిస్తే ప్రతి సంవత్సరం చదివే పిల్లల్ని చూస్తే ఎంతోమంది డాక్టర్లుగా బయటికి వస్తున్నారు. మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో అన్ని అవయవాలకు సంబంధించిన డాక్టర్స్ ఒక్కొక్కరు బయటికి వస్తున్నారు. చూడండి, మనిషి ఒకడే, ఆ మనిషి లోపలనే రకరకాల అవయవాలు ఉంటాయి. కానీ ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క డాక్టరు ఉంటాడు. ఎంత విచిత్రం కదా! మనం ఇవన్నీ విచారణ చేస్తే మనకి ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు అనిపిస్తాయి. మరి ఎందుకు ఇంతమంది డాక్టర్లు, ఎందుకు ఇంతమంది ఇన్ని వైద్యశాలలు ఎందుకు?
ఇన్ని రకాల మందులు ఎందుకు అనేది మనం ఆలోచించాలి. అంటే మనం తినే సరికాని ఆహారం వల్ల, సరికాని వ్యవహారం వల్ల, సరి అయిన ఆలోచన విధానం లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులకు మనం గురి కావాల్సి వస్తుంది. పూర్వపు రోజుల్లో ఈ శరీరాన్ని కాపాడుకోవడానికి ఆ యొక్క డబ్బుల్ని దాచుకునేవారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. హెల్త్ ఇన్సూరెన్సులు అంటే మనకు వచ్చినటువంటి రోగానికి మన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందో లేదో అనే ఒక భయం చుట్టుకుపోయింది మానవుడికి. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి నెలకిన్ని డబ్బులు కట్టడం, ఎందుకంటే మనకు వచ్చిన రోగానికి మన దగ్గర డబ్బు లేకుంటే ఏమవుతుందో అనే ఆలోచన ఉండిపోతుంది. ఎన్ని లక్షలు అవుతుందో మనకు తెలియదు కాబట్టి అలా చేస్తున్నారు. మరి అంతేకాకుండా పూర్వపు రోజుల్లో ఈ ముసలితనానికి భయపడేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈ ప్రస్తుత సమాజంలో వార్ధక్యంలో వచ్చే రోగాలకు భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటి జీవితం అలా ఉంది, ఇప్పటి ఆహారము వ్యవహారము అలా ఉన్నాయి. మరి రోగాలకు మానవుడు ఇంత భయపడటానికి కారణం అంటే రోగ బాధ భరించలేనిదా ఉంటది. ఏదైనా ఒక రోగం వస్తే అది నరకంతో వాళ్ళకు సమానం. ఎందుకంటే రోగాలు వస్తే మానవుని అంత శక్తిహీనుణ్ణి చేస్తున్నాయి. మరి ఆ రోగం వల్ల కొన్ని అతనిలో ఉన్నటువంటి ఆ అవయవాలు కూడా పని చేయకుండా ఉంటున్నాయి. కాబట్టి ఆ రోగానికి అంతగా భయపడుతున్నాడు మానవుడు. అసలు ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి? రోగాలు రావటానికి కారణం ఏంటి? మరి రోగాలు పోవాలంటే ఏం చేయాలి? అసలు రోగాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మళ్ళీ ఇలాంటి విషయాల గురించి మనం కొంచెం తెలుసుకుందాం. అంటే రోగం పోవాలన్నా రాకుండా ఉండాలన్నా ఎందుకు ముందు ఎందుకు వస్తున్నాయి ఆ రోగాలు అనే విషయం గురించి మనం ఆలోచిస్తే మనకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది, లభించకుండా మనకు ఉండదు. ఎందుకు ఈ రోగాలు వస్తున్నాయంటే ఈ శాస్త్ర జ్ఞానాన్ని ఉపయోగించి మనకి ఎన్నో కారణాలు చెప్తుంటారు. కానీ అవి మరి సరైన కారణాలుగా మనం తెలుసుకోవాలి అంటే నిజంగా అవి కరెక్టేనా అంటే మన యొక్క ఆధ్యాత్మికటువంటి ఈ శాస్త్రం యొక్క ఆ జ్ఞానాన్ని కూడా మనం కొంచెం ఉపయోగించాలి. అప్పుడే మనకు అసలైనటువంటి కారణాలు తెలుస్తాయి. కారణం తెలియడమే కాకుండా పరిష్కారం కూడా మనకు లభిస్తుంది. ఈ రెండు రకాల జ్ఞానాన్ని కలిపి మనం కనుక కొంచెం ఆలోచిస్తే, వాటిని అర్థం చేసుకుంటే మనకు మూడు రకాలుగా ఈ రోగాలు వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటివి అంటే భౌతిక కారణాల వల్ల కొన్ని రోగాలు, మానసిక కారణాల వల్ల కొన్ని రోగాలు, ఆధ్యాత్మిక కారణాల వల్ల కొన్ని రోగాలు. వాటిని ఇంకా ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే క్రిములు, క్రియలు, కర్మలు. క్రిములు అంటే భౌతిక కారణం, క్రియలు అంటే మానసిక కారణం, కర్మలు అంటే ఆధ్యాత్మిక కారణం. మరి ఇక్కడ మనం మొట్టమొదట ఈ క్రిముల వల్ల వచ్చే రోగం గురించి తెలుసుకుందాం. క్రిముల వల్ల వచ్చే రోగాల్లో మనకు 20 నుంచి 30% దాకా ఉంటాయి. ఈ రోగాలకు కారణం సహజంగా అందరూ ఊహించేవే, డాక్టర్లు చెప్పేవి. ఎందుకంటే మనకు ఈ వెదర్ చేంజ్ ఎప్పుడైతే అవుతుందో మనకు జబ్బు, జలుబులు, ఏమంటారు, దగ్గులు, ఇలాంటి బ్యాక్టీరియా వైరస్లు మనకు వెంబడే వస్తాయి కదా. చూడండి, నిన్నటి వరకు మొన్నటి వరకు మనకి ఎంతో ఎండ ఉండేది. 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఈ వర్షాల కారణంగా ఎంబడే ఆ వాతావరణంలో చేంజ్ అయింది. ఆ వాతావరణంలో ఎప్పుడైతే చేంజ్ అవుతాయో మనకు ఎంబడే జ్వరాలు రావడం, జలుబు రావడం, దగ్గులు రావడం ఇవన్నీ జరుగుతుంటాయి. సీజన్ మారినప్పుడు మనకి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే మనం ఎంత పరిశుభ్రతలు పాటిస్తేనే మనకు వాటి బారిన పడకుండా ఉండడానికి మనకు అవకాశం ఉంటుంది. సరి అయిన ఆహారం తీసుకోవాలి, కలుషితం లేని నీరు త్రాగాలి, కలుషితం లేని ఆహారం తీసుకోవాలి. మనం అనుకుంటాం రోజు తినే ఆహారమే కదా, రోజు తాగే నీళ్ళే కదా అని ఎన్నో రకాలుగా అనుకుంటాం. కానీ మనకు డాక్టర్ దగ్గరికి వెళ్తే మొట్టమొదటగా మనకి ఇదే చెప్తారు, వాతావరణం చేంజ్ అయింది కాబట్టి మనకు ఇలాంటివి వస్తాయి, కాబట్టి మీరు ఇలాంటి వాతావరణంలో మీరు జాగ్రత్తగా ఉండాలని కూడా మనకు చెప్తారు. వాళ్ళు ఇచ్చే మందులు మనం వాడుతూ కాస్త విశ్రాంతిని తీసుకుంటే బాగుంటుంది అని చెప్తారు. ఎందుకు అంటే ఈ వ్యాధికారక క్రిములు వల్లనే మనకు ఇలాంటి జబ్బులన్నీ వస్తాయి. కాబట్టి మనం శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలి. మరి వ్యాధి నిరోధక శక్తి అంటే ఈ శక్తి కనుక మన శరీరంలో అధికంగా ఉంటే ఆ శరీరంలో ప్రతి కణం మనకు ఈ బ్యాక్టీరియా, వైరస్ లాంటి క్రిముల నుండి రక్షింపబడుతుంది. మనకు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండాలి. అది లేకపోతే ఈ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మనకు అటాక్ అవుతుంది. అప్పుడు ఎంత ఆరోగ్యవంతంగా ఉన్నదైనా మనకు శక్తి క్షీణిస్తుంది. మనలో ఆ వ్యాధి నిరోధక శక్తి కనుక ఎక్కువ ఉంటే కనుక మనం చక్కగా ఆరోగ్యంగా శక్తివంతంగా ఉంటాం. ఈ వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే మన శరీరంలో లోపిస్తుందో మనం శక్తిహీనులను అవ్వడమే కాకుండా ఏదైనా ఒక వ్యాధికి గురి అవుతాం. ఎందుకు అంటే మనలో ఆ శక్తి సరిగ్గా లేనందువల్ల. మరి మనకు డాక్టర్లు మందులు ఇస్తారు. మందులు ఇచ్చినప్పుడు ఆ శక్తి మనలో మేల్కుంటుంది. మళ్ళీ ఆ మందు యొక్క ప్రభావం పోయిన వెంటనే ఆ వ్యాధి మళ్ళీ మనకు ఎక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. ఉన్నంతసేపే పని. మనకు తెలుసు కదా, ఎప్పుడైనా జ్వరం వస్తే డాక్టర్ ఏం చేస్తాడు, ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు ప్రతి 4 గంటలకు ఒకసారో 6 గంటలకు ఒకసారో మెడిసిన్ వేయమంటాడు. మెడిసిన్ ప్రభావం ఉన్నప్పుడు మనకు జ్వరం తగ్గుతుంది. ఆ మెడిసిన్ ప్రభావం పోగానే జ్వరం పెరుగుతుంది. అంటే ఇక్కడ మందు ప్రభావం ఉన్నంతసేపే మన వ్యాధి అణిగిపోతుంది. మందు ప్రభావం తీరిన వెంటనే మనకు ఆ వ్యాధి పైకి వస్తుంది. కాబట్టి మరి ఆ వ్యాధి నిరోధక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. మరి ఆ మందులు కొన్ని రోజులు వేసుకోవడం వల్ల కొంతమందికి ఏమో అక్కడితో తగ్గిపోతుంది. వాళ్ళు వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవడం వల్ల ఇంకా ఎలాంటి జబ్బులు రావు. మరి కొంతమందికి గమనిస్తే కనుక ఏమవుతుంది, ఆ వ్యాధి నిరోధక శక్తి పెరగకపోవడం వల్ల ఆ మందులు వేసుకున్న రోజులు తగ్గి మళ్ళీ ఇంకొక వ్యాధి సంక్రమించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలా చూస్తే కనుక ఆ మందుల వల్ల మనకు ఎలాంటి పరిష్కారము లభించదు కాక లభించదు. నిజంగా మనకిచ్చే మందులు చాలా విషపూరితమైనటువంటివంట ఆ మందులు. ఆ విషపూరితమైన మందులు మనం మింగాలని చెప్పేసి డాక్టర్స్ పంచదార లాంటి పదార్థాలను ఆ మందులకు పూతలాగా పూసి మనకు ఇస్తారంట. అలా అయితేనే వీళ్ళు మందులు వేసుకుంటారు అని చెప్పేసి ఇచ్చి మనకు అందుకే ఏం చెప్తారు, మందు ఉట్టిగా మింగగలుగుతామా? మనము మింగలేం కదా. ఇప్పుడు మనకు గమనిస్తే కనుక ఈ రోహిణీ మృగశిర కార్తె వస్తే ఇంగువ బెల్లం వేసి నోట్లో మింగమని చెప్తారు కదా. అప్పుడు మనం ఏదైనా వాటర్ తాగుతామా? నీళ్ళు తాగం కదా. ఆ మాతం అది వేసుకుంటాం, మింగేస్తాం. అదే మందులు వేసుకొని మింగగలుగుతామా? మందులు వేసుకొని మింగలేం. ఎందుకు అంటే అది అంత విషపూరితం. అందుకే మనకి ఏం చెప్తారంటే డాక్టర్లు కొన్ని నీళ్లు నోట్లో పోసుకొని ఆ మందు బిళ్ళను వేసేసుకోండి, ఆ నీళ్ళతో పాటు అది లోపలికి వెళ్ళిపోతుంది, అప్పుడే ఆ మందు మీకు పనిచేస్తుంది. ఎందుకంటే అది అంత విషంగా ఉంటుంది కాబట్టి మనకు ఆ విధంగా చెప్తారు. అయితే ఈ మందులు వేసుకోవడం వల్ల వేసుకొని వేసుకొని ఏమవుతుంది అంటే ఈ శరీరం పూర్తిగా విషపూరితమైపోతూ ఉంటుందంట. అందరికీ కాదు నేను చెప్పేది, ఈ రోగగ్రస్తకం ఎవరైతే అయి ఉంటారో ఆ మంచం మీద పడి ఉన్న వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక ట్యాబ్లెట్లు వేసుకుంటూనే ఉంటారు చూడు, అలాంటి వాళ్ళు ఇలాంటి ఇబ్బందులు గురి కావడానికి అవకాశం ఉంటుంది. అందుకే విషం అన్నది ప్రతి ప్రాణికి హానికరమైనది. మరి ఒక్కొక్క రకమైన విషం, ఒక్కొక్క విషం ఒక్కొక్క రకమైన ఈ శరీరానికి నష్టాన్ని కలిగిస్తుంది. మనం గమనిస్తే డాక్టర్లు మనకు మందులు ఇస్తారు. ఇచ్చినప్పుడు మనకు బాగా పనిచేస్తాయి. పనిచేసినప్పుడు మనం ఏం చేస్తాం, పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళు, నీకు చాలా తొందరగా తగ్గుతుంది, నాకు తగ్గింది, సేమ్ మనకు అదే సమస్య, మనకు వచ్చిన సమస్యని వేరే వాళ్ళ కోసం మనం ఎవరికైనా మనం చెప్తాం. చెప్పినప్పుడు కొన్ని రోజుల తర్వాత మనం గమనిస్తే, అబ్బా ఏం డాక్టర్ అని చెప్పావో ఏమో కానీ నాకైతే ఏమి తగ్గలేదు అని మనకు చెప్తుంటారు. ఇలాంటివి మనం ఎన్నోసార్లు ఎదుర్కొంటాం. అంటే ఒక్కొక్క రకమైన విషము ఒక్కొక్క రకమైన నష్టాన్ని శరీరానికి కలిగింది. అంటే ఒకరికి తగ్గుతుంది, ఒకరికి నష్టాన్ని కలిగి చేస్తుంది అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఒకే రకమైనటువంటి మందు అందరికీ ఒకేలా పని చెయ్యదు. మొత్తానికి చెప్పొచ్చేది ఏంటి అంటే, మనం ఈ మందులు వేసుకోవడం వల్ల మన శరీరానికి హానికరమే, మన శరీరాన్నంతా విషపూరితం చేస్తుంది. మరి ఈ శరీరం ఎంత ఎక్కువ విషంతో నింపితే శరీరానికి అంత ఎక్కువ హాని కలుగుతుంది, అంతే కదా. ఉదాహరణకు ఒక పామో తేలో కుట్టింది అనుకోండి, ఆ విషం పైకి ఎక్కకుండా మనం ఆపగలిగితే దాని నుంచి మనం తొందరగా బయటపడతాం, దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటాం. అలా కాకుండా ఆ విషయం తెలియలేదు, అది ఎక్కడైతే కుట్టిందో ఆ బ్లడ్ అక్కడ ఆపకుండా దాన్ని అలాగే వదిలేసామనుకోండి, శరీరం అంతా వ్యాపిస్తుంది. అదృష్టం ఉన్నోడు బతకవచ్చు, అదృష్టం లేనోడు వెళ్ళవచ్చు. వారి యొక్క శ్వాసని బట్టి అది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ మందుల గురించి మనం తెలుసుకుంటున్నాం కదా, దానివల్ల ఆ మందులు వాడి వాడి మనకు సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, ఇతర రోగాలకు మనం గురి కావచ్చు, ఇంకా శరీరానికి వేరే ఇబ్బందులు కూడా కలగవచ్చు. మనం గమనిస్తే కొన్ని మందులు వేసుకోవడం వల్ల కొంతమందికి కొన్ని అవయవాలు దెబ్బతింటాయి. ఇది నేను నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. కొంతమందికి అయితే శరీరం ఎందుకు పనికి రాకుండా పోతుంది. చూడండి, ఏదైనా సరే మనం ఒక విషయం చెప్పాము అంటే అది మనకే కావాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాళ్ళకు, మన చుట్టాలకు, స్నేహితులకు ఎవరినో ఒకరిని చూసింటాం. కొంతమందికి మందులు వేసుకొని వేసుకొని ఈ చెయ్యి ఇలా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ జరుగుతుంటాయి. అందుకే నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను అని చెప్పాను. కాబట్టి ఈ మందులు ఎక్కువగా వాడితే కనుక ఆ బ్యాక్టీరియా మన శరీరానికి అలవాటు పడిపోతుంది. కాబట్టి అప్పుడు ఇంకెన్ని మందులు వాడినా మనం ఇంకా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా ఆ మందులకు అలవాటు పడిపోతుంది. అలా అలవాటు పడిపోవడం వల్ల మనం ఇంక ఎన్ని రోజులు సంవత్సరాలు వేసుకున్నా కూడా మనకు వచ్చినటువంటి ఆ వ్యాధి తగ్గదు. ఇంకా మెల్లమెల్లగా ఆ బ్యాక్టీరియా ఈ శరీరాన్ని లోపల కొంచెం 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 కొరికేస్తుంది. ఇంకా దాని విధంగా మన శరీరం ఎంతో హానికి గురి కాబడుతుంది. కాబట్టి మందులు రోగాలకు పరిష్కారం కాదు. మన మందులకు వ్యాధులను నిరోధించే శక్తి లేదు. ఈ మందుల వల్ల మనకు తాత్కాలిక ఉపశమనం మాత్రమే కలుగుతుంది, అంతే తప్ప లోతుల్లోకి అది ఆ మందు ప్రభావం ఉండదు. కాబట్టి మనకు వచ్చినటువంటి వ్యాధును మందుల ద్వారా కాకుండా మన శరీరానికి వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవడానికి మనం ప్రయత్నం చేసుకోవాలి. వ్యాధి నిరోధక శక్తిని మనం ఎప్పుడైతే పెంచుకుంటామో మనకు ఎటువంటి రోగం రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ శక్తిని ఎలా పెంచుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ శక్తిని ఎలా పెంచుకోవాలి అనేది మనం రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ధ్యానం చేద్దాం అందరం.